ఓం నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజ్. ఆపద్బాంధవ వెంకయ్య, అనాథ రక్షక వెంకయ్య, ఆపద్బాంధవ వెంకయ్య, అనాథ రక్షక వెంకయ్య. ఆదరించవయ్యా మమ్ము ఆదరించవయ్యా, ఆదరించవయ్యా మమ్ము ఆదరించవయ్యా. ఓం నారాయణ వెంకయ్య, ఆది నారాయణ వెంకయ్య, ఓం నారాయణ వెంకయ్య, ఆది నారాయణ వెంకయ్య, ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ. గొలగమూడి వాస వెంకయ్య స్వామి, కోడిగుడ్డ వాస వెంకయ్య స్వామి.
అదివో శ్రీ హరివాసము, అదివో అల్లదివో శ్రీ హరివాసము. పదివేల శేషుల పడగలమయము,
అదివో అల్లదివో శ్రీ హరివాసము.
సంగటమలదిగో
అది వెంకటాచలము,
అదిగో బ్రహ్మాదుల కపురూపము, అదియే నిత్య నివాసమహిల మునులకు, అదిగో నిత్య నివాసమహిల మునులకు.
ఇచ్చోట లభ్యమాయ ఈ వేళ మాకు, ఎంత సుదినమో స్వామి దినమో
ఎంత దినమో సాయి దినమో.
కనులు నిన్ను పదే పదే చూడగోరుతున్నవి,
కనులు నిన్ను పదే పదే చూడగోరుతున్నవి.
కరములు వాటంతటవే నీకు మ్రొక్కుచున్నవి.
కరములు వాటంతటే నీకు మొక్కుతున్నవి.
ఎంత సుదినమో స్వామి దినమో,
ఎంత దినమో స్వామి దినమో.
నీ నామము నాలుకపై నాట్యమాడుచున్నది,
నీ నామమే నాలుకపై నాట్యమాడుతున్నది.
వీణులు ఆ పాటలను వినగోరుచున్నవి.
వీణులు ఆ పాటలను వినగోరుతున్నవి.
ఎంత సుదినమో స్వామి దినమో.
ఎంత దినమో.
నారాయణ
ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ ఆది నారాయణ,
ఓం నారాయణ ఆది నారాయణ.
ఎంత సుదినమో స్వామి.
హర హర నమ పార్వతి హర హర మహాదేవ దేవ. హరే రామ హరే కృష్ణ హరే నారాయణ నారాయణ. రామమే.
తోడ్పడ్డారు. వారికి వారి కుటుంబాలకి సద్గురు వెంకటేశ్వర స్వామి చల్లగా చూడాలని కోరుకుంటున్నాం. అలాగే ఒక యాభై మంది కోవాటి రత్నకుమారి దత్త బ్రాహ్మ బ్రహ్మర్షి గోత్రం వారు ఒక యాభై మంది తోడ్పడ్డారు. సుధాకర్ గారు పరదాను హైదరాబాద్ కమండల గోత్రం వారు ఒక యాభై మంది తోడ్పడ్డారు. అలాగే నల్లూరి సూర్యతేజ తేజల గోత్రం వారు కూడా ఒక యాభై మంది తోడ్పడ్డారు. వారికి వారి కుటుంబాలకు సద్గురు వెంకటేశ్వర స్వామి చల్లగా చూడాలని మరి సార్ కోరుకుంటున్నాం. ఓం నారాయణ ఆదినారాయణ. మనం వచ్చినందుకు ఇవాళ ఒక, ఒక విషయాన్ని తెలుసుకుందాం.
మీ బుద్ధులు మారుతాయి, మీ ఇంట్లో కుటుంబ పరిస్థితులు మారుతాయి. ఎప్పుడైతే మీరు గురువుని తీసుకున్నారో మీ జీవితమే మారిపోతుంది. ముందుగా నేను చెప్పేది ఏమిటంటే, మీరు ఒకరికొకరు సజ్జన సాంగత్యంలో ఉండాలి. ఏదో వచ్చాము వెళ్ళాము అయిపోతుంది ఇంకేం లేదంటే లేదండి. కళ్ళు ఉండంగానే కళ్ళు ఉండంగానే పరమాత్మను దర్శించాలి. బ్రతికి ఉండంగానే మనం పరమాత్మను దర్శించాలి. దర్శించటం కాదు, జీవుడు శివుడిలో ఐక్యం అవ్వాలి, శివుడిగా మిగలాలి. జీవుడే శివుడు, జీవుడే శివుడు, జీవుడే శివుడు. అలాగండి జీవుడు శివుడు అవుతాడు అని అంటారేమో. నా సొంత ఎక్స్పీరియన్సే ఉంది. నేను శివుడుగా మారాను, మళ్ళీ నా ప్రారంభం ఉంది, నేను కర్మల్లోకి వచ్చేసాను. శివుడుగా మళ్ళీ నిష్ట సాధించాలి అంటే ఎన్నో సోపానాలు ఉన్నాయి. నేను తిరిగి మళ్ళీ ఆ సాధనలోకి నేను వెళుతున్నాను. వెళుతూ వెళుతూ.
అరుణ రమణ మహర్షి వాక్యాలు అవన్నీ. అరుణాచలం వెళ్ళి గిరి ప్రదక్షిణ చేస్తే అయిపోయిన తర్వాత ఏం చేస్తాం? గిరి ప్రదక్షిణ పూర్తి అయిపోయిన తర్వాత ఏం చేస్తాం? ఏం చేస్తామా చెప్పండి అమ్మా? కాదు, ఇంటికి వెళ్తాం. అయిపోగానే ఇంటికి వెళ్ళిపోతాం. గిరి ప్రదక్షిణ అయిపోగానే దర్శనం చేసుకుని ఇంటికి వెళ్ళిపోతాం. ఎక్కడికి వెళ్ళాం? ఎక్కడికి వెళ్తాం మరి? దర్శనం చేసుకొని ఇంటికి వెళ్ళిపోతాం. ఇంటికే వెళ్తాం అంటే ఎక్కడికి వెళ్ళామంటాం మనం? అరుణాచలం అనే ఉదాహరణకి అరుణాచలం వెళ్ళి గిరి ప్రదక్షిణ చేసినా, ఇంకోసారి గిరి ప్రదక్షిణ చేసినా అంత అయిపోగానే దర్శనం చేసుకుని ఇంటికే వస్తాం, ఎక్కడికి వెళ్ళాం. తర్వాత ఈ భవసాగరం అంతా అంటే మన సంసారం, పిల్లలు, మిద్దెలు, మేడలు ఇవన్నీ అయిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాం? ఈ బొంద ఇవన్నీ అయిపోయిన తర్వాత కాటికి పోతాం. ఇవన్నీ అయిపోయిన తర్వాత కాటికి కాటి కాటికి వెళ్తాం. ఏది మన సంసారం, బంధాలు ఇవన్నీ అయిపోతే చివరికి మనం వెళ్ళేది గిరి ప్రదక్షిణ చేస్తే ఇంటికి వెళ్ళాం. భవసాగరంలో మన కష్ట నష్టాలు ఎన్ని పడుతూ చివరికి పోతే కాటికి వెళ్తాం. ఇది సత్యం, ఈ రెండు సత్యాలు. మరి మూడోది ఇప్పుడు నువ్వు చెప్పింది చూడండి, ఆత్మదర్శనం పొందితే ముక్తికి వెళ్తాడంట. అతను తప్పక ఇంకొకటి లేదు. ఆత్మదర్శనం పొందినవాడే ముక్తి. మిగతా వాళ్ళు అంత గిరి ప్రదక్షిణ చేసినా ఇంటికే, భవసాగరం కష్టపడి సంపాదించేసినా కాటికే, ఎవరైనా కాటికి పోవాల్సిందే. ఇన్ని సత్యాలు అంటే సత్యమైన మాటలు చాలా బాగున్నాయి. అందుకే మీకు చెప్తున్నా, చాలా బాగా రాసావయ్యా అనుకున్నా, ఎందుకు సత్యం చెప్పాడు కాబట్టి. నిజమే కదా మరి. అరుణాచలం వెళ్తూ తీర్థయాత్ర వెళ్ళొద్దు, తిరిగి తిరిగి చివరికి మళ్ళీ మన ఇంటికే వస్తాం, ఎక్కడికి పోం. కాశీకి వెళ్ళు, ఇంటికే వస్తాం, ఎక్కడికి వెళ్ళినా ఇంటికి రావాల్సిందే. మరి లేదు ఏమీ వెళ్ళలేదు, కష్టపడి సంపాదించి కోట్లు సంపాదించి పిల్లలు కష్టేశ్వర చివరికి ముసలాయన వచ్చి అయిపోయి కర్ర పట్టుకున్న తర్వాత ఎక్కడికి వెళ్తాం? కర్రలతో మూసుకొని ఆడపడేస్తారు. ఈ రెండు సత్యం. ఇక మూడోది ఎప్పుడు పొందుతాడంటే ఆత్మ దర్శనం పొందినప్పుడే. ఆత్మ పూర్ణస్థితి పొందిన రోజునే ముక్తికి వెళ్తాడు. ఎలా వెళ్తుందంటే శరీరం ఎక్కడ పడేస్తాం, నీలో ఉన్న చైతన్యం ఇక్కడి నుంచి వెళ్ళుద్ది, సహస్రారం పగలగొట్టుకొని వెళ్ళిపోద్ది బయటికి. ఇప్పుడు నుంచి ఇప్పుడు మన ప్రాణం ఎలా వెళ్తుంది చెప్పండి? ఎలా వెళ్తుంది ఎవరికైనా? ఇక్కడి నుంచి వెళ్ళొచ్చు, ఇక్కడి నుంచి వెళ్ళొచ్చు, ఇక్కడి నుంచి వెళ్ళొచ్చు, అపానం నుంచి వెళ్ళొచ్చు, నోటి నుంచి వెళ్ళొచ్చు, ఎలాగైనా వెళ్ళిపోద్ది. ఇక్కడి నుంచి మనకి వెళ్ళదు. ఎందుకని? నీకు ఆ అర్హత లేదు, ఆ సాధన లేదు కాబట్టి. ఇక్కడి నుంచి వెళ్ళిన వాడే యోగి. మిగతా వాళ్ళు మామూలుగానే ఉంటాం మనలాగే ఎవరైనా సరే సాధన చేయాలి. అందుకని మహానుభావుల గురించి మనం తెలుసుకోవడానికి మామూలు విషయం కాదు. ఈ జ్ఞానపీఠం గురించి ఎందుకు చెప్తున్నానంటే, ఒక వారం క్రితం పది రోజుల క్రితం నాకు ఆయన మన బాబా గుడి ఉందిగా మూల మీద, ఆ చివరి గుడి రోడ్డు మీద చాలామంది చాలామంది ఏమండి అక్కడ అడుగుతున్నారు, అడ్రస్ అడుగుతున్నారు. ఏమండి ఇక్కడ వెంకయ్య స్వామి రాజుగారు వాళ్ళ జ్ఞానపీఠం ఉంది, అడ్రస్ చెప్పండి అంటున్నారు. వెంకయ్య స్వామి వారి రాజు యొక్క జ్ఞానపీఠం ఎక్కడ, మందిరం అని అడగట్లా, జ్ఞానపీఠము ఎక్కడైనా అడుగుతుంటే వాళ్ళందరూ చెప్తున్నారు, ఎందుకంటే ముందుకెళ్ళండి అక్కడే ఉందని చెప్తున్నారు. ఇదేంటో నేను ఆలోచించుకొని సరే నమస్కారం పెట్టుకున్నాం. దాని పేరు మార్చడం మేము ఆల్రెడీ పెట్టాము. యాక్చువల్గా మేము ఆత్మ విచారణ అని పెట్టుకున్నాం, కానీ మాకు అందరూ అప్పుడు తర్వాత అందించారు. ఇప్పుడు అది తీసేసి అక్కడ జ్ఞానపీఠం అని పేరు పెడతాం. అది పరిమాణం రేపు ఆగస్టు ఇరవై నాలుగు తర్వాత దానికి ఆయన రాస్తాడు. ఎందుకని ఇక్కడ వచ్చి కూర్చున్న ప్రతి ఒక్కడికి ఆ అక్షరమాల అబ్బాలి. ఇక్కడ వచ్చి కూర్చున్న వాడికి ఆ అక్షరం పీఠంలో కూర్చుంటే ఏమవుద్ది? జ్ఞానబోధ మొదలవుద్ది. మందిరంలో కూర్చుంటే భజనలు చేస్తున్నాం, సంతోషదాయకం, అన్నదానాలు చేస్తున్నాం, ఇవన్నీ చేస్తూ ఉంటారు. పీఠంలో కూర్చున్న వాడికి జ్ఞానం హండ్రెడ్ పర్సెంట్ అది. ఆ జ్ఞానభిక్షను ప్రసాదిస్తాడు వెంకటేశ్వర. ఎందుకంటే ఈ మాట ఒకసారి స్వామివారు నేను ఇలాగనే కూర్చొని ఏంటి స్వామి అని ఏదో నా ఆలోచనలో అయితే వాళ్ళ కూర్చొని ధ్యానం చేసుకుంటూ ఉన్నాను కింద, ఎప్పుడో ఒక పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల క్రితం చదువు మూసుకున్నాను. పార్వతీ పరమేశ్వరులు అనుకో వాళ్ళిద్దరు అనుకో ఉదాహరణకి, అంటే ప్రకృతి ప్రకృతి పరమాత్మ రెండు ఇద్దరు కలిసి నడుస్తున్నారు మనకు తెలియజేయడానికి. ఇలా నడుచుకుంటూ వెళ్తున్నారు, ఇద్దరు నడుచుకుంటూ వెళ్తున్నారు. నేను లోపల కూర్చొని ఉన్నా. ఆయన ఒక ఆయన ఏమంటాడంటే దారి పెట్టుకుందామని ఆయన ఆయన అంటాడు, వెంకటేశ్వర స్వామి కూర్చోమే కూర్చో చెప్తారు కదా, వెంకటేశ్వర స్వామి దండం పెట్టుకుందాం వల్ల అంటే వాళ్ళ ఆవిడ అంటుంది ఏమని తెలుసా, ఆ ఏముంది అవసరానికి గుడిలోకి వెళ్ళి ఏం చేస్తా, ఏముంది పదా అంది. మొగుడే భర్త ఏమో మనకన్నా సన్నగా ఉంటుందండి, మన ప్రాణ ప్రాణం పోవడానికి లేదా ప్రాణశక్తి కలగడానికి. అది తెలుసుకున్నవాడు సన్యాసి అండి. ఎందుకని సన్నని దారి కనుక్కొని వెళ్ళిపోయాడు. అది ఆ సన్నని దారిలో ఇంత దారి ఉండదంట, ఇంతే దారి ఉండదంట. అన్ని చెప్పేవారు. మా నవ్వుకున్నాం మేము, మాకు తెలియక అదేం స్వామి అలా అంటావు అంటే, కాదు రాజు, ఆ సన్నని దారి ఎవరైతే తెలుసుకుంటాడో వాడు సన్యాసి, మిగతా వాళ్ళు సన్యాసి కాదు. ఉదాహరణ నవ్వుతూ చెప్పాడు అనుకోండి, చెప్తున్నా. ఎలాగంటే ఈ మహనీయుల దగ్గరికి మనం ప్రయాణం చేస్తే అనేక విషయాలు మనం రోజు మాట్లాడుకునే మాటలకి ఈ మాటలకి ఎంత తేడా ఉందో చెప్పండి. ఇంకేమొద్దు, రోజు మన ఇంట్లో మూర్తి గారు రోజు మన ఇంట్లో ఏం మాట్లాడుకుంటాం? పిల్లలతోనూ, సంసారంతో, భార్యతోను, భర్తతోను, వ్యాపారంతోను అనేకమైన మాట్లాడుకుంటాం. మరి ఇక్కడేం మాట్లాడుకుంటున్నాం? ఎంత తేడా ఉంది ఆ మాటలు ఈ మాటలు గమనించుకోండి. అందుకనే మీరు వచ్చిన వారు రోజు ఒక్క జై నవదాసి జై. ఓం మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మని సర్వలోకవరేణ్యాయ సాధురూపాయ మంగళం.
ఓం మంగళం వేదవేద్యాయ మేఘశ్యామలామూర్తయే పుంసామోహన రూపాయ పుణ్యలోకాయ మంగళం. రామచంద్రాయ మంగళం, రామకృష్ణాయ మంగళం, గురుదేవాయ మంగళం, సద్గురుదేవాయ మంగళం, శ్రీ వెంకయ్యార్యాయ మంగళం, నారాయణాయ మంగళం, వాసుదేవాయ మంగళం. హరి ఓం. స్వామి వెంకయార్యాయ గొలగమూడి వాస మామకాభీష్టద మహిత మంగళం.
స్వామి వెంకయ్యార్యాయ గొలగమూడి వాసాయ మామకాభీష్టదాయ మహిత మంగళం.
ఆ స్వామి వెంకయార్యాయ గురుదేవాయ మామకాభీష్టద మహిత మంగళం.
స్వామి వెంకయ్యార్యాయ గొలగమూడి వాసాయ మామకాభీష్టదాయ మహిత మంగళం.
లోకనాథాయ భక్త లోక సంరక్షకాయ సకల లోక పూజితాయ దివ్య మంగళం.
లోకనాథాయ లోక సంరక్షకాయ సకల లోక పూజితాయ దివ్య మంగళం.
స్వామి వెంకయార్యాయ గురుదేవాయ మామకాభీష్టదాయ మహిత మంగళం.
స్వామి వెంకయ్యార్యాయ గురుదేవాయ మామకాభీష్టదాయ మహిత మంగళం.
ఆ భక్త వృంద వందితాయ బ్రహ్మస్వరూప ముక్తి మార్గ బోధకాయ పూజ్య మంగళం.
భక్త బృంద వందితాయ బ్రహ్మ స్వరూపాయ ముక్తి మార్గ బోధకాయ పూజ్య మంగళం.
స్వామి వెంకయార్యాయ గురుదేవాయ మామకాభీష్టదాయ మహిత మంగళం.
స్వామి వెంకయ్యార్యాయ గురుదేవాయ మామకాభీష్టదాయ మహిత మంగళం.
ఆ స్వామి వెంకయార్యాయ అభయముద్రదాత మామకాభీష్టదాయ మహిత మంగళం.
స్వామి వెంకయ్యార్యాయ అభయము
మామకాభీష్టదాయ మహిత మంగళం.
మామకాభీష్టదాయ మహిత మంగళం.
హరి ఓం. మారతి గై గురుదేవ మారతి గై ఈ సేవకుల తనువు మనసు ఆరతి గురుదేవ మారతి గై గురుదేవ మారతి గై వడవాడల నీ భక్తులందరి, వడవాడల నీ భక్తులందరి ఆరతి గై గురుదేవ మారతి గై గురుదేవ మారతి గై ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ, ఆరతి గై హారతి గైకొనుమా గురుదేవా, హారతి గైకొనుమా. ఓం శ్రీ సర్వసంసద్గురు భగవాన్ వెంకయ్య స్వామికి జై. ఆ పుస్తకాలు.
ఓం నారాయణ నారాయణ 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 ఓం నారాయణ నారాయణ. సౌండ్ కూడా మరీ
ఎందుకు అతనికి ఉండాలి.
అట్లాగే అట్లాగే భలే మనకి.
అన్నాలు వదిలిపెట్టకూడదు. చెప్పులు వదిలేసి లోపలికి వెళ్ళండి. లోపలికి వెళ్ళేవాడు దారివ్వాలా, మధ్యలో దారివ్వాలి. అక్కడ నుంచున్నారు గుంపుగా, దారివ్వాలి.
ఆ, ఏ పెట్టి.